వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కోసం ఇంటి దగ్గర అందరు కూడా ఎదురు ఉంటారు రామ్ సీత ఇంకా రాలేదేంటి మహా సీతను ఎప్పుడెప్పుడు చూస్తానని ఎగ్జైటివ్గా ఉంది అని అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది నాకు కూడా అలానే ఉంది అర్చన నువ్వు పైకి చెప్తాను నా ఫీలింగ్స్ నేను పైకి చెప్పట్లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఒత్తుదిన నీ ఫీలింగ్స్ని నీ మనసులోనే ఉంచుకోండి లేనిపోని వీటిస్తుంటే చూడటానికి ఏదో ఉంది అని చెప్పి రేవతి మహాలక్ష్మి అర్చనను అంటూ ఉంటుంది ఏంటి రేవతక్క మా పిన్నికి సీత వదినంటే ఇష్టం లేదనుకుంటున్నావా అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది అవును మా అమ్మ కూడా సీత వదనంటే చాలా ఇష్టం అని చెప్పి ఉషా చెప్తూ ఉంటే అవునవును ఎంత ఇష్టమో సీతను రోటి మీద వదిలేసి వచ్చినప్పుడే అర్థమైందిలే అని రేవతి చెప్తూ ఉంటే అంటే మేము మంచివాళ్ళు కాదు అంటున్నాం రేవతి అని అచ్చని అడుగుతూ ఉంటుంది మీరు మంచివాళ్ళ కాదు మనుషుల్లో ఉంటే అంతే చాలు అని చెప్పి రేవతి అంతే అంటుంది వచ్చినప్పటి నుంచి చూస్తున్నా చాలా ఎక్కువ చేస్తున్నావు సీత గొడవల పడి వదిలేశాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అవునవును పోలీసుల ముందు కూడా మేము తప్పు చేసినట్టు మమ్మల్ని నిన్నీతల్లా నిల్చోబెట్టాలని చూశావు జనాబాబు గారు చెప్పారు కాబట్టి కుటుంబ పరువు పోకూడదని చెప్పి పోలీసుల ముందు సైలెంట్గా ఉన్నాను అని అర్చన చెప్తూ ఉంటుంది నా వల్లే మీ పరువు పోయిందని మీరు అందరి ముందు మాట్లాడారు కదా అప్పుడు నా పరువు పోలేదా అని చెప్పి రేవతి అంటుంది అనవసరంగా ఎక్కువ మాట్లాడామంటే ఇప్పుడే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను రేవతి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది అలా నన్ను గెంటేసే వరకు నీకు హక్కు లేదు ఇది మా అన్నయ్యల్లు సీతలు నా మంచి కోరేవాళ్ళు నేను రామసీతల కోసమే వచ్చాను అని రేవతి చెప్తుంది అయితే రామసీతల గురించే మాట్లాడు మా గురించే మాట్లాడుకో అని అర్చన చెప్తూ ఉంటే అబ్బా ఏంటి గొడవ ఇంటి బయట ఉన్నాం ఇంటి పరుగు వాళ్ళు చూస్తే పరుగు పోతుంది అని జనార్దన్ అంటుంటాడు అంతా రేవతి వాళ్లే కావాలని వచ్చి గొడవ పెట్టుకుంటున్నానే అని గిరి అంటాడు అబ్బా మీ గొడవలంటే అసలు పడదు మరి అని రేవతి అంటూ ఉంటే ఆపమ్మన్నా ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి ఈ గొడవలేంటి అందరూ కాసేపు ప్రశాంతంగా ఉండండి అని జనార్దన్ కోపడతాడు ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది రామ్ సీతను తీసుకుని కారులో నుంచి దిగుతూ ఉంటాడు ఇక రేవతి సీతను చూసి సీత నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా కిడ్నాపర్స్ నిన్నేం అనలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం అనలేదు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సీత నీ గురించే అందరం కూడా కంగారు పడుతూ ఇంటి బయట నిల్చున్నాం అని జనార్దన్ చెప్తూ ఉంటాడు సీత మా అదృష్టం బాగుండి నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు ప్రాణాలతో బయటపడతావో లేదోనని మేము కంగారు పడ్డాం సీత అని అర్చున చెప్తూ ఉంటుంది నువ్వు తిరిగి వచ్చినందుకు మా అందరికి చాలా సంతోషంగా ఉంది సీత అని గిరి చెప్తుంటాడు ఆ దేవుడు మిమ్మల్ని రక్షించారు సీతమ్మ మీరు ప్రాణాలతో తిరిగి రావాలని వెయ్యి దేవులకు మొక్కుకున్నాను అని వాచిమన్ శాంబ చెప్తుంటాడు సీత నీరసంగా ఉంది ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని రామ్ చెప్తుంటాడు సీత పెద్ద గండం నుంచి బయటపడి తిరిగి వచ్చింది రామ్ సీతకి ఆరతిద్దాము అర్చన వెళ్లి హారతి తీసుకురా అని మహాలక్ష్మి చెప్తుంది పది సీత వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఈలోపు అర్చన వెళ్లి హారతి తీసుకొస్తుంది మహాలక్ష్మి ఆరతిచ్చి సీతకు బొట్టు పెట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటుంది ఇక దిష్టి పారిపోయడానికి అర్జున పక్కకు వెళ్తుంది ఇంటి బయట పడుకోబెట్టి పాడి కట్టాల్సి శ్మశానానికి తీసుకెళ్లాల్సిన సీతను హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాల్సి వస్తుంది చా ప్లాన్ అంతా తారుమారైపోయింది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది సీత నీకేం కాలేదు కదా నేను కిడ్నాపర్స్ ఏమీ ఇబ్బంది పెట్టలేదు కదా ఇలా జరుగుతుందని తెలిస్తే నేను అసలు గుడికే పంపించేదాని కాదు సీత అని మహాలక్ష్మి సీతకు పక్కన కూర్చుని చెప్తూ ఉంటుంది అదేంటి చల్లాయి ఏదో అపశకనంలా అనిపిస్తుందని విద్యాదేవి టీచర్ చెప్పినా కూడా వినిపించుకోకుండా సీతను గుడికి పంపించి ఇప్పుడు అలా మాట్లాడతావేంటి అని చెప్పి చలపదంటాడు సీత కిడ్నాప్ అవుందని తెలిస్తే మేము గుడికెందుకు పంపిస్తామన్నయ్య పైన మాకు బాగా కక్షలు ఏమన్నా ఉన్నాయా అని అచ్చిన అంటూ ఉంటుంది ఏమన్నాయో మాకేం తెలుసు లేకపోతే ప్రీతి ఉసలు సీతను వదిలేసి ఎందుకు వెళ్తారు అని రేవతి అంటుంది ఇందాకలే ఆ గొడవ అయిపోయింది కదా మళ్ళీ గొడవ ఎందుకు అని చెప్పి కిరి అంటాడు సీతను వాళ్ళు ఇలా చేయడం వల్లే కదా సీత అంత ప్రమాదంలో పడ్డది బావా అని చెప్పి అంటాడు ఆ జరిగిందేదో జరిగిపోయింది సీత క్షేమంగా ఇంటికి వచ్చింది ఈ విషయాన్ని వదిలేసేయండి అని చెప్పి జనార్దన్ అంటాడు లేదు జన తప్పు తప్పే ప్రీతి ఉష చేసింది పెద్ద తప్పు ప్రీతి ఉష ఇలా రండి వదిన సారీ చెప్పండి అని మహాలక్ష్మి అంటుంది ప్రీతి ఉష ఆలోచిస్తూ ఉంటే ఏంటి ఆలోచిస్తున్నారు సీతకు సారీ చెప్పండి అని చెప్పి అర్చున్ అంటుంది ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా సీత పక్కన కూర్చుని సారీ వదిన అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటే క్షమించి వదిన నీపైన కోపంతో ఆట పట్టిద్దాం అనుకున్నాము ఇలా జరుగుతుంది అనుకోలేదు అని చెప్పి ఉష చెప్తూ ఉంటుంది అన్నయ్య కూడా సారీ చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది సారీ అన్నయ్య ఇంకెప్పుడు కూడా ఇలా చేయము అని చెప్పి ప్రీతి ఉషా రామ్కి చెప్తూ ఉంటే సీతక్షేమంగా ఇంటికి తిరిగి వచ్చింది కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నాను లేదంటే మిమ్మల్ని ఎప్పటికీ క్షమించేవాడిని కాదు ఈ ఇంట్లో అడుగు పెట్టునిచ్చేవాడిని కాదు అని చెప్పి రామ్ ప్రీతి ఉష్కు వార్నింగ్ ఇస్తాడు ఇంకెప్పుడు ఇలా చేయకండి అని రామ్ చెప్తుంటే వీళ్ళని క్షమించకూడదు రామ్ సాటి ఆడపిల్లని కూడా ఆలోచించకుండా సీతను ప్రమాదంలో పడేశారు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది మధ్యలో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్కు నీకు ఏ సంబంధం ఉందని ఈ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నావు అని మహాలక్ష్మి రేవతిని అంటుంది సీత ఎలాంటి పరిస్థితుల్లో దొరికిందో మీకు తెలియదు సీత ఆల్మోస్ట్ ప్రాణాలు వదిలేసింది కష్టపడి రామ్ బ్రతికించుకున్నాడు వీళ్ళు మారర్ రామ్ వీళ్ళని ఎప్పటికీ క్షమించకూడదు పెంపకం అలాంటిదని చెప్పి చలపతి కోపాడుతూ ఉంటాడు ప్రీతి ఉష్ణ్ రామ్ క్షమించాడు సీత క్షమ్మించింది నువ్వు ఇంత కన్య నో రోజు చేస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది పిల్లలకు తెలియక చేశారు వదిలేసి చలపతి అని జనార్దన్ చెప్తుంటాడు ఇలా కథ సుఖాంతమైంది కదా మళ్ళీ గొడవ అని చెప్పి గిరి అంటాడు కథ సుఖాంతం అవ్వలేదు సీతను కిడ్నాప్ చేసిన కిడ్నాపర్స్ దొరికిన రోజు ఉంటుంది అసలు కథ కిడ్నాపర్స్ దొరికినప్పుడు అసలు నిజాలు ఏంటో తెలుస్తాయి వాళ్ళ వెనక ఎవరున్నారో బయటపడుతుంది అని చెప్పి రేవతి అంటుంది వాళ్ళు బయటపడ్డ రోజు ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టద్దు రామ్ అని చెప్పి చలప తంటాడు మా నా సీత నాకు దూరం చేయాలనుకున్న వాళ్ళని ఎలా వదిలిపెడతాను ఇప్పుడే చెప్తున్నాను వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా వాళ్ళని వదిలిపెట్టను సీత సా వంచల వరకు వెళ్ళి తిరిగి వచ్చింది సీతకు ఆ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఎప్పటికీ క్షమించను జీవితకాలం శిక్ష వేస్తాను అని రామ్ అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఇక అప్పుడే విద్యాదేవి వస్తుంది విద్యాదేవి సీతను చూసి సీత అని చెప్పి పిలవటంతో సీత పరిగెత్తుకుంటూ విద్యాదేవి దగ్గరికి వెళ్ళి అత్తమ్మ అని చెప్పి సుమతిని హ్యాక్ చేసుకుంటుంది ఇక సీతను చూసి విద్యాదేవి చాలా సంతోషంగా సీతకు ముద్దులు పెడుతూ ఉంటుంది ఇక సీత మొహం మొత్తం ముద్దులు పెట్టి నిన్ను ఆ అమ్మవారే కాపాడిందే అని చెప్పి అమ్మవారి కుంకుమ తీసి సీత నుదుటినా పెట్టబోతూ ఉంటే సీత విద్యాదేవి చేతికి ఉన్న గాయం చూస్తుంది ఏంటత్తమ్మ ఇది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది ఏం లేదులేవే అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది మీరు కనిపించట్లేదు అని చెప్పి విద్యాదేవి టీచర్ బాధపడుతూ గుడికి వెళ్ళారు సీతమ్మ అని చెప్పి వాచ్మెన్ శాంబా చెప్తూ ఉంటాడు నా కోసం గుళ్ళో మీరు అమ్మవారికి చేతిలో హారతిచ్చారతమ్మా ఇంత నొప్పిని ఎలా భరించారు అని సీత అడుగుతూ ఉంటుంది నీ నొప్పితో పోలిస్తే ఇది పెద్ద నొప్పి కాదులేవే అని చెప్పి విద్యాదేవి సీతకు చెప్తూ ఉంటుంది ఇదంతా చూసి మహాలక్ష్మి కోపంగా ఇక చాలు ఆపుతారా మీ నాటకాలు అని చెప్పి గట్టిగారుస్తుంది అసలు మీ వల్లే సీతకు ఎలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది విద్య విద్యాదేవి వల్ల మాకు ఎలాంటి పరిస్థితి రావటం ఏంటి అని చేత అడుగుతూ ఉంటుంది ఆ రోజు పందులు గారు చెప్పినట్టు నువ్వు రామ్ అఖండ దీపాలు వెలిగించారు కదా ఆ దీపం మధ్యలోనే ఆరిపోయింది సీత నా నీకు తెలియకుండా ఆ దీపాన్ని విద్యాదేవి చిరే వెలిగించారు అని చెప్పి మహాలక్ష్మి అర్చున సీతకు చెప్తూ ఉంటారు అవును సీత ఆ విషయం నాకు ఇందాకలే తెలిసింది అప్పుడు ఆమెను అరిచి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమ్మన్నాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు అందుకే ఈవిడ గుడికి వెళ్ళి చేయి కాల్చుకుని వచ్చి నీ ముందు పెద్ద షోయింగ్ చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అనవసరంగా ఈ మోసగారి మాయిలతో మా అన్నయ్య పెళ్లి చేసావు సీత ఈవిడి వల్ల నీకు ఎలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి గిరి అంటాడు అత్తమ్మని ఏమీ అనకండి అత్తమ్మ నాకు అఖండ దీపం ఆరిపోయినట్టు ముందే చెప్పారు అని సీత చెప్తూ ఉంటుంది నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పారు సీత అని చెప్పి రామ్ అడుగుతుంటాడు నేను ప్రీతి ఉషలతో గుడికి వెళ్తా అన్నప్పుడు అత్తమ్మ నాతో ఎలా చెప్పింది మామ అని చెప్పి సీత అందరికీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది ఈ ఒక్కరోజు గుడికి వెళ్ళక సీత నేను చెప్పేది విను అని విద్యాదేవి అంటూ ఉంటే ఎందుకత్తమ్మ నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఏంటో చెప్పు లేకపోతే నా మీద ఒట్టే అని చెప్పి సీత విద్యాదేవిని అడుగుతూ ఉంటే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్పక తప్పట్లేదు సీత ఆ రోజు రామ్ వెలిగించిన అఖండ దీపం ఆరిపోయింది నీవు కంగారు పడతావని చెప్పి అఖండ దీపాన్ని నేనే వెలిగించాను ఒక భార్య భర్తలు ఇలాగే అఖండ దీపం వెలిగిస్తే భార్య వెలిగించిన దీపం ఆరిపోయిందని చెప్పి ఆవిడకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట గుళ్ళో పంతులు గారికి ఒక చెప్తూ ఉంటే విన్నాను అందుకని చెప్పి పంతులు గారిని ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగాను పౌర్ణమి వరకు ఇంట్లో దీపం పెట్టి పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి గుళ్ళో నిద్ర చేస్తే గనుక దోషాలు తొలగిపోతుందని చెప్పారు అందుకే సీత ఈ ఒక్కరోజు నేను చెప్పినట్టు విను అని విద్యాదేవి సీతకు చెప్తూ ఉంటుంది అత్తమ్మ నేను వెళ్తుంది గుడికే కలదా నన్ను క్షమించండి ప్రీతి ఉషులకు మాటిచ్చాను నేను వెళ్తాను అని చెప్పి సీత విద్యాదేవికి చెప్తూ ఉంటుంది ఇది మమ్మ ఆ రోజు జరిగింది అని చెప్పి సీత రామ్కి అలాగే మహాలక్ష్మి వాళ్ళకి అందరికీ కూడా కళ్ళ కట్టినట్టు చెప్తూ ఉంటుంది ఇప్పుడు చెప్పండి విద్య తప్పుందా విద్య అత్తమ్మ రామ్ కోసమే పూజలు చేసింది మాకు అంతా కూడా ముందే చెప్పింది విద్య పూజ చేసిన వల్ల మామ చేసిన ప్రయత్నాలు పలించి నేను క్షేమంగా తిరిగి వచ్చాను నా కోసం అత్తమ్మను ఇబ్బంది పెట్టకండి వీలైతే అత్తమ్మను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని సీత చెప్తూ ఉంటుంది వాళ్ళు చేసిన తప్పును ఎదుటి వాళ్ళ మీద నెట్టడం వాళ్ళకు అలవాటే కదా సీత అని రేవతి అంటుంది ప్రీతి ఉష చేసిన తప్పును విద్యాదేవి టీచర్ మీదకి అనుకున్నారు అని చెప్పి చలపతి అంటాడు రామ్ సీత బాగా ట్రైట్గా గా ఉంది పైకి తీసుకెళ్లి ఫ్రెష్ అవుతుందని చెప్పి చలపతి అంటాడు పదే సీత వెళ్దామని చెప్పి రామ్ అంటాడు ఇక అర్చన నెత్తి మీద గుడ్డ వేసుకుని కూర్చొని ఉంటుంది అప్పుడు మహాలక్ష్మి వెళ్ళి ఏంటి ఇలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇంకేముంది మహా మనకి గుండు కూర్చొచ్చును ఒకటే తక్కువ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది మనకు గుండు కొట్టించడం ఏంటి ఏంటి అలా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఆ సీత ప్రాణాలు పోయి డెడ్ బాడీ ఇంటికి ఒంటి మీద ఒక్క గాయం లేకుండా ఇంటికి వచ్చింది మనం పురమాయించిన రౌడులు ఏటిపోయారు అర్థం కావటం లేదు సుమతక్కను బలి చేద్దాం అనుకుంటే సుమతక్క అందరి దృష్టిలో మంచిదైపోయింది ఓటమి తట్టుకోలేకపోతున్నాను మహర్షి ఇలాంటి బ్రతుకు బతకడం కన్నా చావడం అనిపిస్తుంది అర్చన అంటుంది అయితే చావు అని మహాలక్ష్మి అంటుంది నేను చావటం ఏంటి మహా మహానర్చన అంటుంది వివేక దశస్తా అన్నో అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఓటమి తట్టుకోలేక అలా అన్న మహా మహానర్చన చెప్తూ ఉంటుంది మనకన్నా పెద్ద పెద్ద వాళ్ళే ఎన్నో సార్లు ఓడిపోయి గెలుస్తారు మనమెంత వాటమని భయపడకుండా గెలవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది